So as on yesterday మనకి total number of contesting candidates అనేది ఫైనలైజ్ అయింది. మనకి ఈసారి నామినేషన్స్ 89 సెట్స్ మనం రిసీవ్ చేసుకున్నాము. టోటల్ 58 క్యాండిడేట్స్ మనకి నామినేషన్స్ వేస్తే దాంట్లో 10 మెంబర్స్ క్యాండిడేట్స్ స్క్రూటినీ అప్పుడు రిజెక్ట్ అయ్యారు. దాని తర్వాత నామినేషన్స్ విత్డ్రావల్లో 6 క్యాండిడేట్స్ విత్డ్రా చేసుకున్నారు ఆన్ 29th. So దాంతోపాటు నిన్న 3 o'clockకి we had 42 contesting candidates in the 42 contesting candidates ఉన్నారు. ఆ 42 కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి నిన్న 3 PM symbol allocation కూడా చేసుకోవటం జరిగింది. సింబల్ అలొకేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఫామ్ 7A అనేది మనం జనరేట్ చేసుకొని సిఇఓ ఆఫీస్ అండ్ ఈసీఐ అప్రూవల్కి పంపించడం జరిగింది. So as on today morning మనము ఈవీఎం బ్యాలెట్ పేపరు చంచల్గూడ ప్రెస్లో ప్రింటింగ్ స్టార్ట్ చేసుకుంటున్నాము. దాంతోపాటు ఈటీపీబీఎస్ బ్యాలెట్ పేపర్ ఏదైతే సర్వీస్ ఓటర్స్కి మనం పంపిస్తామో అది కూడా ఈరోజు 3 o'clock లోపల ఈటీపీబీఎస్ పోర్టల్లోనే సర్వీస్ ఓటర్స్ 1000 పైగా సర్వీస్ ఓటర్స్ ఉన్నారు మన కాన్స్టిట్యుయెన్సీలో. సో వాళ్ళందరికీ కూడా ఈరోజు 3 PM లోపల బ్యాలెట్ పేపర్ వాళ్ళకి పంపించడం జరుగుతుంది. సో వాళ్ళు అక్కడ పోస్టెడ్ స్టేషన్లో ఎవరైతే army or air force unit officer ఉంటారో వాళ్ళు అక్కడ ప్రింట్ తీసి వాళ్ళు మార్క్ చేసి మళ్ళీ పోస్ట్ ద్వారా మనకి సర్వీస్ ఓటర్స్ రిటర్న్ చేయటం జరుగుతుంది. అండ్ అదే కాకుండా పోస్టల్ బ్యాలెట్ సిస్టమ్ ద్వారా ఏవైతే ఓటింగ్ ఉంటుందో దానికి కూడా బ్యాలెట్ పేపర్ ఇప్పుడు ఫైనల్ చేసి ఈ రోజు నుంచి ప్రింటింగ్ స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో మనకి పోల్ డే 13th మే నాడు ఉంది. దాంట్లో 7 to 5 PM అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో పోల్ ఉంటుంది. ఓన్లీ భూపాలపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో మాత్రం 7 to 4 PM మాత్రమే పోల్ ఉంటుంది. మీకు ఇచ్చిన నోట్స్లో details of the returning officer, DEOs, AROs, అలాగే deputy district election officers and observers details కూడా మీకు ఇవ్వటం జరిగింది. దీంతో పాటు ఎలక్టోరల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్, ఎందుకంటే ఇప్పుడు ఫైనల్ ఎలక్టోరల్ రోల్స్ కూడా పబ్లిష్ అయినాయి కాబట్టి టోటల్ warangal ఎస్సీ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో 18,24,466 voters ఉన్నారు. సో దీంట్లో 397 ట్రాన్స్జెండర్ ఓటర్స్ కూడా ఉన్నారు అండ్ 9,28,648 ఫీమేల్ ఓటర్స్ ఉన్నారు. మనకి సర్వీస్ ఓటర్స్ టోటల్ 1026 మెంబర్స్ ఉన్నారు. అండ్ మనకి first time voters 50,061, 18 to 19 age group ఉన్న వాళ్ళు, ఫస్ట్ టైం ఓట్ వేస్తున్న వాళ్ళు 50,061 ఓటర్స్ ఉన్నారు. 85+ senior citizen voters 14,321 and PWD voters 30,197 voters ఉన్నారు. సో ఈ ఎలక్టోరల్ రోల్స్ అన్నీ కూడా ఫైనల్ రోల్స్ ఏవైతే పబ్లిష్ చేశామో ఒక కాపీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. బీజేపీ, ఐఎన్సీ, బీఎస్పీ అండ్ బీఆర్ఎస్కి ఇవ్వటం జరుగుతుంది. మిగతా పార్టీస్ కానీ ఇంకెవరికైనా ఇండిపెండెన్స్కి కాపీ కావాలంటే పేమెంట్ బేసిస్ మీద వాళ్ళు మాకు సంప్రదిస్తే అది అందజేయటం జరుగుతుంది. నెక్స్ట్ పోలింగ్ స్టేషన్స్కి వచ్చేసరికి మనకి టోటల్ 1900 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి అండ్ 982 లొకేషన్స్లో ఉన్నాయి. 8 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా అప్రూవల్ రావడం జరిగింది ఈసీఐ నుంచి. సో ఈ 8 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్లో కూడా అన్ని ఏర్పాట్లు చేస్తాము. దీంతో పాటు మనకి ఈసారి కొన్ని model polling stations, youth managed polling stations, PWD polling stations and women polling stations అనేటివి ఐడెంటిఫై చేయడం జరిగింది ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి. సో ఈ పోలింగ్ స్టేషన్స్లో స్టాఫ్ కొంచెం డిఫరెంట్గా, అంటే విమెన్ మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్స్ అంటే ఓన్లీ విమెన్ పిఓ, ఏపీఓ అందరినీ పోస్ట్ చేస్తూ to the extent possible lady పీసీస్ని కూడా పోస్ట్ చేసుకుంటూ ఏర్పాటు చేసుకుంటాము. అండ్ అదే మోడల్ పోలింగ్ స్టేషన్స్లో ఒక మంచి డెకరేటివ్ అట్మాస్ఫియర్తో ప్రిపేర్ చేసుకుంటాము. పీడబ్ల్యూడి మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్స్లో పీడబ్ల్యూడి ఎంప్లాయీస్ ఎవరైతే కన్సెంట్ ఇస్తారో వాళ్ళతో మనము ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. సో ఆ రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్ డీటెయిల్స్ కూడా మీకు పిఎస్ వైజ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి details of the distribution and reception centre కూడా మీకు ఇచ్చాము. మనకి almost 5 assembly segments, west, Parkal, east, Wardhannapet, ఈ 4 అసెంబ్లీ సెగ్మెంట్స్ వరకు మాక్సిమం డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ అంతా కూడా ఎనుమామ్ల మార్కెట్ యార్డ్లో ఉంటుంది. వెరస్ ఘన్పూర్, పాలకుర్తి, పర్కాల్ అండ్ భూపాలపల్లి ఈ అసెంబ్లీ, ఘన్పూర్, పాలకుర్తి అండ్ భూపాలపల్లి ఈ 3 assembly segments distribution and reception centre వాళ్ళ రెస్పెక్టివ్ డిస్ట్రిక్ట్స్లో ఉంటాయి. ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్లో వాళ్ళు ఈవీఎంస్ పెట్టుకొని ఫైనల్గా ఎనుమామ్ల మార్కెట్ యార్డ్లో ఉన్న ఏఎన్బి స్ట్రాంగ్ రూమ్స్కి వాళ్ళు పోల్డ్ ఈవీఎంస్ తీసుకొని వస్తారు. కౌంటింగ్ అన్ని 7 సెగ్మెంట్స్ కౌంటింగ్ మనకి ఎన్మామ్ల మార్కెట్ యార్డ్లో గోడౌన్ నంబర్ 17, 18 అండ్ 19 దగ్గర ఉంటుంది. ఈ కౌంటింగ్ ప్లాన్స్ అన్నీ కూడా ఈసీఐ అప్రూవల్తో మనకి రిటర్న్ రావడం జరిగింది. ఒక ముఖ్య గమనిక ఆల్ ప్రెస్ మీడియా మిత్రులందరికీ, printing of pamphlets and posters గురించి ఇది స్టార్టింగ్లోనే అందరికీ చెప్పడం జరిగింది. Section 127A of the RP Act కింద ఏదైనా పబ్లిష్ చేసేటప్పుడు కింద the details of the publisher along with ఎవరు ఈ ఆథరైజ్ చేశారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డెఫినెట్గా ప్రింట్ చేయాలి. ఇది చేయకపోతే it is a criminal offence అనేది కూడా అందరికీ కమ్యూనికేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి ఎంసీఎంసీ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. ఏదైనా ఎలక్ట్రానిక్ మీడియాలో యాడ్ ఇవ్వాలి అనుకుంటే అది డెఫినెట్గా ఎంసీఎంసీ అప్రూవల్తో ఇవ్వాలి. ఏదర్ స్టేట్ లెవెల్ అప్రూవలే అవ్వచ్చు or district level local television ఛానల్స్లో మీరు ఇవ్వాలి అనుకుంటే డిస్ట్రిక్ట్ లెవెల్ ఎంసీఎంసీ కమిటీ నుంచి మీరు అప్రూవల్ తీసుకోవాలి. లాస్ట్ 48 అవర్స్ మాత్రం ప్రింట్ మీడియాలో వేసే అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఎంసీఎంసీ కమిటీ నుంచి ప్రయర్ అప్రూవల్ క్యాండిడేట్స్ తీసుకొని ఉండాలి.
అండ్ సోషల్ మీడియా సెల్ కూడా ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. So MCMC committee and social media cell రెండు కూడా ఏమైనా పెయిడ్ న్యూస్ ఉన్నా కానీ or any media related violations ఉన్నా కానీ, అప్రూవల్స్ కానీ, ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉంటారు. దీంతో పాటు మన కంట్రోల్ రూమ్ యాక్టివ్గానే ఉంది and toll free number along with 1950 number ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. టోటల్ ఇప్పటి వరకు 817 రకరకాల కంప్లైంట్స్ వచ్చాయి. Most of them are pertaining to voter ID information గురించి కాంటాక్ట్ చేస్తున్నారు. ఎక్కడ ఉంది మా ఓటు అండ్ ఏ పోలింగ్ స్టేషన్లో ఉంది, ఇట్లాంటి ఎంక్వైరీస్ చాలా వరకు వచ్చాయి. కొన్ని కేసెస్లో మాత్రమే ఎంసీసీ ఆస్పెక్ట్స్ గురించి కంప్లైంట్స్ కానీ, లేకపోతే సువిధ పోర్టల్లో ఎట్లా అప్లై చేసుకోవాలి అని చెప్పి ఇలాంటి గ్రీవెన్సెస్ రావటం జరిగింది. నెక్స్ట్ మనకి టోటల్ ఇంప్లిమెంటేషన్లో ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ, అకౌంటింగ్ టీమ్స్ అందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు. So total almost 21 SST teams, అంటే 3 పర్ అసెంబ్లీ సెగ్మెంట్ ఉన్నారు. అండ్ ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా 21 ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా మనకి సీజర్స్, ఈ యాక్టివిటీస్ టేకప్ చేస్తూ ఏవైతే ఉన్నాయో డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి రెఫర్ చేస్తూ ఉన్నారు. దీంతో పాటు సీవిజిల్లో వచ్చే కంప్లైంట్స్ కూడా మనం రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నాము. బట్ ఇంకా ఎక్కువ పాపులారిటీ ఉంటే సీవిజిల్కి మనకు కూడా యూస్ఫుల్ ఉంటుంది అనుకుంటున్నాం. So we request that cVIGIL మీరు ఎంత వీలైతే అంత మీ స్టాఫ్ని కూడా వాడమని చెప్పండి if they want to report something. And public కూడా ఎక్కడైనా వైలేషన్స్ కనిపిస్తే వాళ్ళు సీవిజిల్ యాప్లో మనకి కమ్యూనికేట్ చేయాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాం. And there is a ban on exit poll. So already మనకి ఫస్ట్ ఫేజ్ కమెన్స్ అయింది కాబట్టి ఫస్ట్ ఫేజ్ నుంచి ఎగ్జిట్ పోల్ బ్యాన్ ఉంది. So even today and till the close of the last phase of the poll, exit poll కంప్లీట్గా బ్యాన్ ఉంటుంది. రిగార్డింగ్ 12D, అంటే మనకి అబ్సెంటీ ఓటర్స్ కేటగిరీ కింద సీనియర్ సిటిజన్స్ అండ్ పీడబ్ల్యూడీస్ నుంచి 12D receive చేసుకున్నాము హోమ్ ఓటింగ్కి. So total 1010 applications senior సిటిజన్స్వి approve చేయడం జరిగింది ఆల్ 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో. పీడబ్ల్యూడీస్ది 862 వస్తే దాంట్లో 796 యాక్సెప్ట్ చేయడం జరిగింది. సో ఈ 1010 అండ్ 796 మెంబర్స్ అందరికీ కూడా హోమ్ ఓటింగ్ ద్వారా మనము ఓటు కల్పిస్తాము. అండ్ దీనికి కావాల్సిన required number of teams, routes ఇవన్నీ కూడా ఆల్రెడీ ఏఆర్ఓ లెవెల్లో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అండ్ మనకి థర్డ్ నుంచి హోమ్ ఓటింగ్ అనేది కమెన్స్ అవుతుంది. థర్డ్ టు 8th మధ్య హోమ్ ఓటింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటాము. సో ప్రతి హోమ్ ఓటింగ్ టీంలో along with presiding officer and 2 polling staff, ఒక police constable along with videographer and micro observer కూడా ఈ పోలింగ్ టీమ్స్తో పాటు ఇంటింటికి వెళ్ళి ఇది కంప్లీట్ చేసుకొని వస్తారు. ముందే ఓటర్స్కి ఇంటిమేషన్ అనేది బై మెసేజ్ ద్వారా అందకపోతే బిఎల్ఓ ద్వారా ప్రతి ఓటర్ ఎవరికైతే హోమ్ ఓటింగ్ ఉందో వాళ్ళకి అందజేస్తున్నాము.
అండ్ ఈ షెడ్యూల్ కూడా మీకు దీంట్లో ఇవ్వటం జరిగింది. అండ్ హోమ్ ఓటింగ్కి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళ లిస్టు, ఆ షెడ్యూల్ మొత్తం కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. సో వాళ్ళు ఎవరైనా అకంపెనీ అవ్వాలనుకున్నా, వాళ్ళ ఏజెంట్, ఆథరైజ్డ్ ఏజెంట్ పర్మిషన్తో అకంపెనీ అవ్వాలనుకున్నా కానీ దానికి పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ మనకి పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఆల్రెడీ ఆల్ ఎంప్లాయీస్ది పోస్టల్ బ్యాలెట్ మనము సాఫ్ట్వేర్ డేటాబేస్లో ఎంటర్ చేసుకున్నాము. ఎవరికైతే with in the constituency duty పడుతుందో ఆ ఎంప్లాయీస్ అందరికీ కూడా మనం ఈడీసీ అంటే ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ ఇవ్వటం జరుగుతుంది. సో వాళ్ళందరికీ సెకండ్ ర్యాండమైజేషన్ ఆర్డర్స్తో పాటు 12A form అనేది ఒకటి ఇవ్వటం జరిగింది. సో ఎవరికైతే with in the constituency duty పడుతుందో వాళ్ళందరికీ కూడా 12A form ద్వారా వాళ్ళని అప్లికేషన్ సబ్మిట్ చేయించుకొని ఈడీసీ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ ఇస్తాము. సో దానివల్ల చాలా వరకు వాళ్ళు ఎక్కడైతే పని చేస్తున్నారో పోల్ డే నాడు అక్కడే వాళ్ళు ఓటు వేయటానికి ఎలిజిబిలిటీ ఉంటుంది వాళ్ళకి. అండ్ ఈ ఆస్పెక్ట్ కూడా కొంచెం ఎక్కువ పబ్లిసైజ్ చేయాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాము. Because అప్పుడప్పుడు కన్ఫ్యూజన్లో వేరే రోల్లో లేని వాళ్ళు వచ్చి ఓటు వేస్తున్నారు అని అప్పుడప్పుడు పొలిటికల్ ఏజెంట్స్ అవ్వచ్చు ఆర్ అక్కడున్న పబ్లిక్ అవ్వచ్చు, అప్రిహెన్షన్స్ ఉంటాయి. కానీ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ మనము ఒక స్టాండర్డ్ సర్టిఫికేట్ ఇస్తాము, పోల్ డ్యూటీలో ఉన్న వాళ్ళకే ఇస్తాం కాబట్టి వాళ్ళు వచ్చి వేసినా కానీ ఆ సర్టిఫికేట్ వెరిఫై చేసి అక్కడున్న ప్రిసైడింగ్ ఆఫీసర్ వాళ్ళని ఓట్ వేయనిస్తారు. సో మనకి టోటల్ ఆల్మోస్ట్ 18,000 పోస్టల్ బ్యాలెట్స్ ఇప్పటి వరకు రిక్వెస్ట్ వచ్చింది అక్రాస్ the state నుంచి. సో ఈ 18,000లో ఆల్మోస్ట్ 10,000 to 11,000 మనకి ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్ కిందనే మనము కవర్ చేసుకుంటాం కాబట్టి అరౌండ్ 8,000 పోస్టల్ బ్యాలెట్స్ మనం ఇష్యూ చేస్తాము. అప్రాక్సిమేట్గా ఆ ఫిగర్ మనకి రేపటికల్లా తెలుస్తుంది. థర్డ్ నాడు స్టేట్ లెవెల్లో ఉన్న ఫెసిలిటేషన్ సెంటర్లో వేరే పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీస్లో వర్క్ చేస్తున్న మన ఓటర్స్కి ఆ పోస్టల్ బ్యాలెట్స్ కూడా మనం అందజేస్తాము. ఈ పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ వేయటానికి మనం ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ అని ప్రతి ఏఆర్ఓ ఆఫీస్లో ఓపెన్ చేసుకున్నాము. చాలా వరకు ఏఆర్ఓ ఆఫీసెస్లోనే ఉన్నాయి. కొన్ని కేసెస్లో ఫర్ ఎగ్జాంపుల్ స్టేషన్ గన్పూర్లో జెడ్పిహెచ్ఎస్ గన్పూర్లో పెట్టారు, పాలకుర్తిలో టీఎస్డబ్ల్యూఆర్ఎస్ జూనియర్ కాలేజ్ గర్ల్స్లో పెట్టారు, పర్కాల్లో ఆర్డీఓ ఆఫీస్లోనే ఉంది, warangal వెస్ట్లో government high school Hanamkonda next to RDO office, Warangal ఈస్ట్లో ఎల్బీ కాలేజ్లో ఉంది, అండ్ వర్ధన్నపేటలో తహసీల్దార్ ఆఫీస్ వర్ధన్నపేట్, భూపాల్పల్లిలో ZP girls high school Bhupalpally. So ఈ లొకేషన్స్లో ఎవరికైతే పోస్టల్ బ్యాలెట్ మనం ఇస్తున్నామో అంటే ఆ ఎంప్లాయీ వేరే ఎక్కడైనా స్టేట్లో ఉండిండొచ్చు and they could have opted that మేము మా హోమ్ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళి ఓట్ వేస్తాము అని చెప్పి. అండ్ గవర్నమెంట్ నుంచి కూడా ఈసారి స్పెషల్ క్యాజువల్ లీవ్ ప్రతి ఎంప్లాయీకి ఓట్ వేయటానికి స్పెషల్ క్యాజువల్ లీవ్ అనేది ప్రతి ఆఫీసరు, ప్రతి head of the department grant చేయాలి అని ఆర్డర్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ 3rd to 8th మధ్య ఈ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏవైతే ఏర్పాటు చేస్తామో ఎంప్లాయీస్ అందరూ వచ్చి అక్కడ ఓట్ వేయచ్చు. అండ్ అదే కాకుండా మన ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న ఓటర్స్ ఎవరైతే ఉంటారో, సో this includes doctors అవ్వచ్చు, మీడియా పర్సనలే అవ్వచ్చు, అలాంగ్ విత్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, కొన్ని ఆల్ ఇండియా రేడియో, ఇట్లాంటి క్రూషియల్ డిపార్ట్మెంట్స్కి 12D ద్వారా ఎవరైతే ఆల్రెడీ తీసుకున్నారో మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఓన్లీ 33 AVES వచ్చాయి ఎసెన్షియల్ సర్వీసెస్ నుంచి. సో ఈ 33 మెంబర్స్కి మాత్రం మన ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ PVC దాంట్లో మనము ఓటు హక్కు అందజేస్తాము. సో ఈవీఎం అండ్ వీవీప్యాట్స్కి వచ్చేస్తే మనం ఈసారి 3 BUs పెట్టుకోవటం జరుగుతుంది because of 42 candidates plus 1 NOTA. So 43 ఉంటారు కాబట్టి థర్డ్ బియూ కూడా మనము వాడుతూ ఉంటాము. సో యాజ్ ఆఫ్ now మన దగ్గర కొంచెం షార్ట్ ఫాల్ ఉంది. ఆ షార్ట్ ఫాల్ కూడా ఈరోజు మనకి CEO office నుంచి ECIL godown నుంచి పికప్ చేసుకోవడానికి మూవ్మెంట్ ఆర్డర్ వచ్చింది. సో అవి పికప్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఫస్ట్ లెవెల్ చెకింగ్, కొత్తగా వచ్చిన బియూస్కి ఫస్ట్ లెవెల్ చెకింగ్ చేసుకొని దాని తర్వాత ర్యాండమైజేషన్ చేసిన తర్వాత కమిషనింగ్ అనేది స్టార్ట్ చేసుకోవటం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా నెక్స్ట్ 1 వీక్లో మనము కంప్లీట్ చేసుకుంటాము. అండ్ దీంతో పాటు one of the other instructions is voter information slip distribution అనేది ఆల్రెడీ స్టార్ట్ చేయటం జరిగింది 25th నుంచి. మనకి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లో వాళ్ళ ఓటు ఎక్కడుంది, వాళ్ళ సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్ ఏంటి అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. Behind the voter information slip మనకి the location of the polling station కూడా ఉంటుంది. సో ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ప్రతి బిఎల్ఓ కూడా వాళ్ళ రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్లో డిస్ట్రిబ్యూషన్ 25th నుంచి కమెంట్స్ చేశారు. సో ఇది బై 5th are 6th కల్లా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కంప్లీట్ చేయాలి అని అనుకున్నాము. అండ్ ఈ బిఎల్ఓ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు అక్కడ ఎవరైనా బిఎల్ఏస్ అంటే booth level agents, political parties appoint చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అకంపెనీ అయ్యి డెఫినెట్గా అందరికీ అందజేస్తున్నారా లేదా చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఈసారి అర్బన్ ఏరియాలో ఇంకొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలి అనుకున్నాము. ఎందుకంటే చాలా వరకు అర్బన్ ఓటర్స్ వాళ్ళ పోలింగ్ స్టేషన్ ఎక్కడుందో తెలియక చాలామంది అప్పుడప్పుడు రారు. So we request that public కూడా ఎవరికైనా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ఇంకా అందలేదు అంటే వాళ్ళ బిఎల్ఓని సంప్రదించి బై 6th కల్లా వాళ్ళు చూసుకోవాలి. And they can also download digital voter slip అనేది ఒకటి ఆన్లైన్ నుంచి వాళ్ళు ఓటర్ హెల్ప్ లైన్ యాప్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని నుంచి కూడా వాళ్ళకి వాళ్ళ serial number, part number and ఎక్కడ ఏ పోలింగ్ స్టేషన్లో వాళ్ళకి ఓటు హక్కు ఉంది అని ఓటర్కి తెలుస్తూ ఉంటుంది. అండ్ ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆల్రెడీ పొలిటికల్ పార్టీస్కి, క్యాండిడేట్స్కి అందజేయటం జరిగింది.
And lastly మన ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీ టీమ్స్తో పాటు అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ కూడా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి అపాయింట్ చేయడం జరిగింది. ఏ పర్మిషన్స్ అయితే పొలిటికల్ పార్టీస్ తీసుకుంటున్నారో, వాళ్ళు చేస్తున్న రోడ్ షోస్ అవ్వచ్చు, వాళ్ళు చేస్తున్న వేరియస్ ప్రచార రథాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎక్స్పెండిచర్ ఆల్రెడీ బుక్ చేసుకోవటం స్టార్ట్ అయింది. ఏ డేట్ నుంచి అయితే వాళ్ళు నామినేషన్ ఫైల్ చేస్తారో ఆ డేట్ నుంచి వాళ్ళ ఎక్స్పెండిచర్, క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ కింద మనం రెగ్యులర్గా బుక్ చేస్తూ ఉంటాము. అండ్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ కూడా 3 డేట్స్ నాడు ఆ బుక్స్ క్రాస్ వెరిఫై చేస్తారు. అండ్ దాంట్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉంటే మనం మెయింటైన్ చేసే షాడో అబ్జర్వేషన్ రిజిస్టర్తో టాలీ చేసుకొని ఆ ఎక్స్పెండిచర్ మొత్తం కూడా మనము కౌంట్ చేసుకోవడం జరుగుతుంది. So these are the crucial updates from my side. And SVEEP activities కూడా చాలానే చేస్తూ ఉన్నాము. అర్బన్ ఏరియాలో మీరు చూస్తూ ఉంటారు. సో స్పెషలీ మెప్మా గ్రూప్స్తో అవ్వచ్చు అండ్ వేరియస్ కాలేజెస్లో అవ్వచ్చు. అండ్ 5th of May నాడు ఒక 5K run కూడా మనం ఆర్గనైజ్ చేస్తున్నాము, Hanamkonda and Warangal both districts together. So ఆ రన్లో కూడా అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ ఇప్పటి వరకు ఎలక్షన్స్ మనకి పీస్ఫుల్గానే జరిగాయి అండ్ ఇంకా ఫ్యూచర్లో కూడా పీస్ఫుల్గానే జరుగుతాయని ఆశిస్తున్నాము.